ముహూర్త శుభముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగదామే. బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రయుగం స్మరామి. ధ్రువం రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే సంస్థాతం కరుణానిధి సదా మంగళం. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవ బృహస్పతేః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం తదేవ లగ్నం.
थोड़ा आगे ले लो ना, थोड़ा आगे ले लो मैम प्लीज।
సార్
बाद में एक राउंड।
రౌండ్ మెల్లిగా.
ఓన్లీ దీని ఖరీదు ఎంత? ఈ షెడ్ ఆర్ఓ.
నాయకులకు, అధికారులకు అందరికీ కూడా.
కాకతీయుల చీలిక అయ్యింది. చక్ర నివాసిని శ్రీకరీం శివంకరీం వందే శ్రీమాతరం మహాదేవ తరుణీం శ్రీచక్ర నివాసిని శ్రీకరీం శివంకరీం.
కార్యక్రమాలు మన స్థానికంగా తీసుకొస్తామని తెలియచేస్తూ ఈ గండికోట గురించి మనందరం కూడా బాగా ప్రతి ఒక్కరూ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు అంబాసిడర్గా మనము ఒక టూరిస్ట్ అంబాసిడర్గా మనం ప్రవర్తించాలి. ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ స్టేటస్లో కానీ మన డిపిస్లో కానీ మన KADAPA జిల్లాలో ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా మనము ప్రమోట్ చేయాలి. స్టేటస్లు పెట్టుకోవటం కావచ్చు, మన ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వీటిలో పెట్టుకుంటే మన ఫ్రెండ్స్ కావచ్చు, మన బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, అందరూ చూస్తారు. ఓ గండికోటలో ఇంత పెద్ద క్యానియన్ ఉంది, ఇంత మంచి కోట ఉంది అంటే ఇక్కడ చరిత్ర అండ్ జాగ్రఫీ ఎక్కడ కూడా ఈ రెండు పక్క పక్కన ఉండే సందర్భాలు ప్రపంచంలోనే చాలా అరుదు. ప్రపంచం పక్కన పెడితే భారతదేశంలోనైతే ఎక్కడా లేదు. అటువంటి ఒక మంచి ప్రాంతం గండికోట కాబట్టి ఈ గండికోటను మనం ఈ విధంగా ప్రమోట్ చేస్తున్నాం. అయితే గండికోటతోటే సరిపోతుందంటే కాదు. మనం చాలా చోట్ల ఇప్పుడు KADAPAలో మన డిఎఫ్ఓ గారు నగరవనాన్ని చాలా అభివృద్ధి చేస్తున్నారు, శిల్పారామం ఉంది. తర్వాత మనకి అక్కడ మనకు పాత కలెక్టరేట్ ఉంది, దాన్ని కూడా ఒక KADAPA మ్యూజియంగా చేయాలని చెప్పి ఒక ఆలోచన ఉంది. సో అది కూడా మనం చేయటం. తర్వాత ఇప్పుడు పులివెందుల్లో కూడా కొన్ని యాక్టివిటీస్ అన్నవి స్టార్ట్ అయ్యాయి. తర్వాత మనకు ఒంటిమిట్ట దేవాలయం ఉంది, దేవుని గడపగా ప్రసిద్ధిగాంచిన మన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, ఇంకా చాలా చాలా గండి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. సో టెంపుల్ టూరిజం అన్నది చాలా చాలా ఉంది. దీనితో పాటు యువతకి ఆధునిక అవసరాలకు తగినట్టుగా ఇటువంటి యాక్టివిటీస్ని కూడా పెట్టుకుంటూ అడ్వెంచర్ టూరిజం కూడా ప్రమోట్ చేస్తే ఇంకా మనకు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి మన రాష్ట్రానికి మరింత ఆదాయం పెరుగుతుందన్న ఆలోచనతో మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఇంత షార్ట్ టైంలో చక్కగా ఏర్పాటు చేసినందుకు మా స్టాఫ్ అందరూ కూడా, ఎందుకంటే ఆర్డీఓ గారు, తహసీల్దార్, డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్, తర్వాత రామ్ కుమార్ కావచ్చు, సురేష్ గారిని, ఇక్కడ ఉన్న చాలా మంది మా ఎల్డిఎం గారు, ఎస్బీఐకి మనం కూడా, ఎందుకంటే జస్ట్ వారం రోజుల్లోనే ఏటీఎం పెట్టేశారు.
మీకు అందరికీ చెప్పే మాట, ప్రతిరోజు సమయాన్ని మూడు భాగాలు చేసుకోవాలి. పొద్దున్నే ధర్మం అంటే మన పెద్దలు కానీ, పూర్వీకులు కానీ, భగవంతుడు కానీ, సృష్టికర్త కానీ ఏం చేస్తున్నాడని తెలుసుకోవడం ధర్మం. మధ్యాహ్నం మనకు బతుకు తెరువు కావాలా, అది ఉద్యోగం చేస్తామా, వ్యాపారం చేస్తామా, లేకుంటే వ్యవసాయం చేస్తామా, పరిశ్రమ నడుపుతామా, అది రెండో భాగం. మూడోది సాయంత్రం సంతోషం. సంతోషానికి వచ్చారు, సంతోషానికి వచ్చిన వాళ్ళు సంతాపంగా ఉన్నారు. అది.
Okay sir.
Tourism hospitality skills కానీ ఇలాంటివన్నీ కూడా మన అడ్వెంచర్.